పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించి బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రారంభించారు. రక్తదానం ప్రాముఖ్యతను గుర్తించమని నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించిన సేవా కార్యక్రమాలను పార్టీ నాయకులను అభినందిస్తూ తెలిపారు. ముళ్లపూడి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి క్రాస్ సొసైటీ గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం అల్లినదని, కూటమి ప్రభుత్వం కృషితో కార్యకర్తలు మరింత శక్తివంతమయ్యారని పేర్కొన్నారు.
ఈరోజు ముఖ్యంగా పలు సేవా కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలని మన నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తణుకు పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపును కూడా నిర్వహించడం చాలా సంతోషం. దీనికి రక్తదానం చేసినటువంటి దాతలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రెడ్ క్రాస్ ద్వారా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ red cross doctor Mullapudi Harischandra Prasad red cross blood donation bank ద్వారా దీన్ని రివైవ్ చేసి గత ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు దీన్ని రివైవ్ చేసి మరలా ఎక్కువ శాతం దాతలను ప్రోత్సహించి ఇక్కడ యాక్టివిటీస్ని కూడా చేస్తూ ఈ బ్లడ్ బ్యాంక్కి సేవలు అందిస్తున్నటువంటి సూర్య, అదేవిధంగా ఇతర వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రక్తదానం అనేది ఎంతో ప్రధానం. ఆపదలో ఉన్న వారికి సరైన సమయంలో రక్తనిస్తే వారి ప్రాణాలు కూడా కాపాడిన వారు అవుతాం. ఆ విధంగా ఈరోజు ఎంతోమంది రక్తదానం చేయడానికి ముందుకు రావటం, ఎంతోమంది ప్రజలకి, ఎంతోమంది ప్రమాదాలు బారిన పడినా ఎవరికైనా అవసరమైనా అటువంటి వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది.